యువతలో ఐక్యతాభావం దేశ సమైక్యతను పెంపొందించాలనే లక్ష్యంతో యూనిటీ నిర్వహించడం అభినందనీయమని కాకినాడ జిల్లా ట్రైనీ కలెక్టర్ మనీషా అన్నారు భారత ప్రభుత్వం యువజన వ్యవహారాల క్రీడా మంత్రిత్వ శాఖ మేరా యువ భారత్ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ ఉత్సవాల్లో భాగంగా సోమవారం స్థానిక కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్ నుంచి సాంబమూర్తి నగర్ ఆదిత్య ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ వరకు నిర్మించిన కిలోమీటర్ల పాదయాత్రను ట్రైనీ కలెక్టర్ మనీషా అదనపు ఎస్పీ శ్రీనివాస్ తో కలిసి జెండా ఊపి ప్రారంభించారు కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభమైన ఈ పాదయాత్ర బానుగుడి జంక్షన్ కోకిల రెస్టారెంట్ మదర్ తెరిసా స్టార్టింగ్ సెంటర్ మీదుగా ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలకు చేరుకుంది ఈ సందర్భంగా ట్రైనీ కలెక్టర్ మనీష మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా మేరా యువ భారత్ మై భారత్ పోర్టల్ నేతృత్వంలో యూనిటీ మార్చ్ నువం నిర్వహిస్తోందని అన్నారు దేశానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చెందిన సేవలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని ఐక్యత భావం దేశ సమైక్యతను పెంపొందించుకోవాలని ఆమె పిలుపునిచ్చారు అనంతరం ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో కాకినాడ గ్రామీణం శాసనసభ్యులు పంతం నానాసి ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ ఎన్ శేషారెడ్డి ఇతర ప్రజా ప్రతినిధులు అధికారులు ముఖ్య అతిథులుగా హాజరై సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలతో అలంకరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిత్ర నానాజీ మాట్లాడుతూ ముక్కు మనిషిగా ప్రసిద్ధి పొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి అమూల్యమైన సేవలు అందించారని అన్నారు సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని దేశాన్ని ఐక్యమత్యం చేయడం ద్వారా అఖండ భారత్ ను నిర్మించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ జే నరసింహనాయక్ జిల్లా యువజనాధికారి తిరిగి గోపి మై భారత్ సిబ్బంది ప్రకాష్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ శ్యామ్ కుమార్ బిజెపి ప్రతినిధులు పి రవికిరణ్ సాయి కుమార్ యాదవ్ పాపారావు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు सरदार वल्लभभाई पटेल पटेल केले